సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, న్యాయపరమైన డిమాండ్లు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెలో భాగంగా జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న నిరాహార దీక్షలు శనివారం నాటికి ముప్పై మూడో రోజుకు చేరుకున్నాయి. సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షురాలు వై తులసి మాట్లాడుతూ తక్షణమే తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అంగన్వాడీ టీచర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము రిటైర్ అయిపోతే రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తారు తప్ప మేము బ్రతుకుండగా రాష్ట్ర ప్రభుత్వం తరనే గుండె ఆగిపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే నిన్న చర్చలు విఫలమవడం వల్ల మేము అయినా సరే టెంట్లోనే ఉండే పరిస్థితి వచ్చింది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం
ఎవరో కోర్టుకు వెళ్ళారు అని చెప్పడం, చర్చలు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు చెప్పలేకపోయారు. ఆయన.
చర్చలు జరిగిన తీరు అత్యంత అవమానకరంగా ఉంది. ఒక అతను వనితాబాబు నా కడుపు మీదే కొట్టాడా జగన్మోహన్ రెడ్డి? ఏ పండగ లేకుండా చేస్తున్నాడు. వేతనాలు పెంచే వరకు సమ్మె చేస్తాం.
మానొసట ముద్దు పెట్టి మాయలెన్నో చేశావు.
అంగన్వాడీ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడో రోజు చేరుకుంది. అలాగే రిలే దీక్షలు కూడా ఎనిమిదో రోజుకు చేరుకున్నాయి. అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు అయితే అంగీకరించలేదు. నిన్న చర్చలకు పిలిచినట్టే పిలిచి అంగన్వాడీలను అవమానించి పంపించారు. ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని తగదని చెప్పేసి అంగన్వాడీలు అందరం కూడా హెచ్చరిస్తున్నాము. ఎన్నిసార్లు చర్చలకు పిలిచినా ఒకటే పాఠం, అంగన్వాడీలకు వేతనం పెంచలేము. పెంచలేనప్పుడు చర్చలకు పిలవడం దేనికి? చర్చలకు పిలవడం మానేవచ్చు కదా. చర్చలకు పిలిచేటప్పుడే అడుగుతున్నాము, వేతనాల పెంపు మీద మాట్లాడితేనే చర్చలకు వస్తాము అంటే మేము మాట్లాడతాము అని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నిర్దిష్టమైన హామీ అయితే ఇవ్వరంట, మినిట్స్ ఇస్తారట. ఆ మినిట్స్ మాకు ఎందుకండి, నాలుగించుకోవడానికి కూడా పనికిరావు. డిమాండ్స్ అన్నీ అంగీకరించాము మేము, అయినా సరే అంగన్వాడీలు విధులు విధుల్లోకి రావడానికి ఎందుకు రావట్లేదని చెప్పేసి మన సజ్జలా గారు చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అని అడుగుతున్నాము. మేము బ్రతకుండగా ఇవ్వలేని వేతనాలు మేము చచ్చిపోయిన తర్వాత మీరు మట్టి ఖర్చులు ఇచ్చి ప్రయోజనం ఏంటి అని అడుగుతున్నాము. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచాను అంటారు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడంతా పస్తులు ఉండి చనిపోతే ఇరవై ఇరవై వేల రూపాయలతోటే మట్టి ఖర్చులతోటి రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా అయిపోతుంది తప్ప మేము రిటైర్మెంట్ బెనిఫిట్ అందుకునే అవకాశం ఉంటుందో లేదో కూడా తెలియని పరిస్థితి ఈరోజు. అందువలన ఇప్పటికైనా మించిపోయింది లేదు. సంక్రాంతి పండుగ, భోగి పండుగ, సంక్రాంతి పండుగ అనేది ఆంధ్రులకి అత్యవసరం, పెద్ద పండుగలు కూడా అవి. ఈరోజు రేపటిలోగానే చర్చలు జరిపి అంగన్వాడీలకి న్యాయమైన డిమాండ్ వేతనాల పెంపు మీద మాట్లాడి, ఆ మాట్లాడేటప్పుడు కూడా చర్చలకి మీరు మమ్మల్ని పిలవడం కాదు, టెంట్లోకి వచ్చి మీరే చర్చలు జరిపేటట్లయితే అంద అందరికీ కూడా మీ మీద గౌరవం ఏర్పడుతుంది అని చెప్పేసి మరి ఒకసారి అంగన్వాడీలు అందరి తరపున కూడా తెలియజేస్తున్నామండి. చర్చలు జరిపి అంగన్వాడీ అంగన్వాడీ వేతనాలు ఎప్పుడు పెంచుతున్నారు, ఎంత పెంచుతున్నారు అనేది నిర్దిష్టమైన హామీ అంటే జీవో రూపంలో ఇచ్చి మమ్మల్ని విధులకు పంపించడాన్ని చూడండి. లేనిచో సంక్రాంతి తర్వాత ఇంకా సమ్మెని ఉధృతం చేసిన తర్వాత ప్రత్యక్షంగా సమ్మెలో పాల్గొంటాము, స్ట్రైక్లో పాల్గొంటాము. ఈ స్ట్రైక్లో పాల్గొన్న తర్వాత అయ్యో అనుకున్న తర్వాత ప్రయోజనం ఉండదు. ఇప్పటికైనా సరే అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామండి.
అంగన్వాడీల సమస్యల పరిష్కారం చేయకుండా చాలా మొండిగా వ్యవహారం చేస్తుంది. నిన్న చర్చలకు పిలిచి మేము ఐదేళ్లకు ఒకసారి వేతనాలు పెంచుతాం, ఇంకా ఐదేళ్ళు అవలేదు, అందువల్ల ఇప్పుడే పెంచమనేటువంటిది, జూలైలో పెంచుతామనేటువంటిది సజ్జల రామకృష్ణారెడ్డి గారు బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళకి ఐదేళ్ళకు ఒకసారి వేతనాలు పెంచాలనుకున్నప్పుడు మీరు వేతన సవరణ ఒక వేతన స్ట్రక్చర్ నిర్మాణం చేయండి. డిఏ ఎంత ఉంటుంది, ఇంక్రిమెంట్ ఎంత ఉంటుంది, బేసిక్ ఎంత ఉంటుంది, ఆటోమేటిక్గా ప్రతి ఏడాది బేసిక్తో పాటు ఇంక్రిమెంట్లు కూడా పెరిగేటటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయండి. ఐదేళ్ళు అవుతుంది కాబట్టి ఇమీడియట్గా ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ అనేటువంటిది ఇవ్వండి. ఇటువంటి ఏమి చెప్పకుండా కుంటి సాకులు చెప్పేసి ఈరోజు వాళ్ళని అవమానపరచడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. రెండోది ఏంది, రాజకీయ పార్టీలు జోక్యం చేసుకుంటున్నాయి, వాళ్ళ వలనే వీళ్ళు సమ్మె విరమించట్లేదు. రెండో ఒక విమర్శ అనేటువంటి చేశారు, చౌకబారు విమర్శ వైసీపీ ప్రభుత్వం చేస్తుంది. కమ్యూనిస్ట్ పార్టీలుగా సిపిఎం, సిపిఐ ఇతర పక్షాలు కూడా చెప్పినాయి, స్పష్టంగా చెప్పినాయి, మీరు సంక్రాంతి దాకా మీకు గడువిస్తున్నాం, మీరు సంక్రాంతి లోపు వాళ్ళతో చర్చలు జరిపి ఓ సానుకూలమైనటువంటి పరిష్కారం చేయండి అనేటువంటిది అన్ని పక్షాలు చెప్పినాయి. కమ్యూనిస్ట్ పార్టీలు ప్రత్యేకంగా సిపిఎం, సిపిఐ పదే పదే చెప్తూ వస్తూ ఉన్నాయి. మీరు పరిష్కారం చేయపోకుండా ఈరోజు రాజకీయాలు ఆపాదించేసి వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని పక్కదారి పట్టించేటట్లు విధంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. మేము ఇప్పటికే చెప్తున్నాం, పద్నాలుగో తారీఖు భోగి ఉంది, పదిహేను సంక్రాంతి ఉంది, పద్నాలుగో తారీఖు కనుమలోపు మీ ప్రభుత్వం మరోసారి చర్చలు జరిపి దాన్ని పరిష్కారం చేయమని మేము డెడ్ లైన్ ఇస్తూ ఉన్నాం. లేకపోతే సంక్రాంతి తర్వాత సిపిఎం, సిపిఐ, కమ్యూనిస్ట్ పార్టీలతో సహా ఇతర రాజకీయ పార్టీలు అన్నింటినీ ఒక ఒకటవుతాం, అందరం కూర్చుంటాం, ఈ రాష్ట్ర బంధుకు పిలిపిస్తాం. అమరావతి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ముట్టడి కూడా తర్వాత పిలిపిస్తారు. తీవ్రమైనటువంటి ఉద్యమంగా చేస్తారు.